ఈరోజు మనతో చాలా విశిష్టమైన వ్యక్తి ఉన్నారు రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన మెగా ఫ్యామిలీ అందరికీ ఈ రోజు పండగ కానుంది ఆవిడెవరో కాదు ముద్దుగా అందరూ అంజనమ్మ అని పిలుచుకునే మన చిరంజీవి గారి తల్లిగారైన అంజనాదేవి గారు అమ్మ నమస్తే నమస్తే అండి అమ్మ సినీ కళామ్మ తల్లికి ముగ్గురు స్టార్స్ని ఇచ్చారు అదేవిధంగా ఆరుగురు మళ్ళీ యువతరాన్ని ఇచ్చారు సో ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకొని వంద రోజులు ఉంది సో దీని మీద మీ మనోభావాలు చెప్పండి ఎలా ఫీల్ అవుతున్నారు ఎంత కష్టపడ్డాడు అంత సుఖవాడికి సుఖం వచ్చింది పాపం ఇప్పుడు అంత కష్టపడాలి కదా ఇంకా ఎక్కువ కష్టపడాలి ఇదివరకు అంత కష్టపడ్డాడు ఇప్పుడు ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకొని బాధ్యత అయింది ఇప్పుడు వాడికి మీ ఇంటి చిన్నోడు రాష్ట్ర ప్రజలందరికీ పెద్దన్న అయ్యాడు దీన్ని ఎలా భావిస్తున్నారు ఆయన బాధ్యత సంతోషంగా ఉంది ఎంత కష్టపడ్డానికి భగవంతుడు మంచి ఇది ఇచ్చాడు అదృష్టం ప్రజలకు సేవ చేసే భాగ్యం ప్రసాదించాడు పదేళ్ళు అవుతుంది ఇప్పటికీ ఆయన స్థాపించి పదేళ్ళ నుంచి ఇంటికి దూరంగా చాలా పీక్లో ఉన్నటువంటి కెరీర్ని పక్కన పెట్టి రాత్రిం పవలు ప్రజలతోనే ఉంటూ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఆయన నేల మీద పడుకున్న రోజులు కూడా ఉన్నాయి మనిషిలో దొరకని ప్రాంతాలు అంటే పాడేరు లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన తిరిగి ఎప్పుడు పట్టుపరుపుల మీద ఉండే పర్సన్ ఒక్కసారిగా ఆ విధంగా ఉంటాం అలా చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది బాధగా ఉంటుంది మరి చెట్లు తిరుగుతున్నది పైకి అవన్నీ ఏం లేదు ఇంట్లో అయినా సరే ఎక్కడైనా అట్టు పడుకుంటాడు అలా వచ్చే షూటింగ్ చేసి వచ్చి చాలా సోఫాల మీద అలా పడుకొని నిద్రపోతాడు గదిలో పడుకోవాలని లేదు కష్టపడతాడు కష్టపడ్డా ఇంత కష్టపడ్డానమ్మా అని అని కూడా చెప్పడం నాకు బాధగా ఉంటుంది వాడు చేస్తుంటే అట్లా అంత కష్టపడుతున్నాడు బిడ్డ అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా ఏమి అడిగేవాడు కాదు అసలు చిన్నప్పుడు అది ఒకలా కామ్గా ఉండేవాడు అంతే మనిషి అన్నం రా భోజనానికి రమ్మంటే కూడా వచ్చేవాడు కాదు అందరూ వచ్చేవారు వాడు వచ్చి లేట్గా వచ్చేవాడు పోషడానికి ఇది కావాలి అది కావాలని ఏమి అడిగేప్పుడు కాదు అసలు మీ చేతి వంట ఏది ఇష్టం ఆయనకి వాడికి పలావ్ ఇష్టం ఓ పలావ్ ఇష్టం తింటాడు ఏదైనా తింటాడు కానీ పలావ్ అంటే కొంచెం బాగా ఇష్టం మీతో ఉన్నప్పుడు ఆయన ఎక్కువగా పలావ్ తీసుకుంటారు అంటే నాన్వెజ్ నాన్ వెజ్ నాన్ వెజ్ అడగడు ఇది కావాలి అది కావాలని అడగడు నన్ను ఏదే నాకు మనసొప్పగా చేసి పెడతాను పెట్టాలి కదా వాడికి పోపరు ఏది అడగడు చెప్పేసి సో చిన్నప్పటి నుంచి నాకు ఇది కావాలని ఏది అడిగారు అస్సలు అడిగి కూడా నేను ఏదో ఒక ఇంటర్వ్యూలో విన్నట్టు గుర్తు నాకు చిన్నప్పుడు ఏదో టీవీఎస్ అడిగాను కొనిపెట్టలేదు అందుకే ఇప్పుడు కంటిన్యూస్గా నేను బైకులు కొంటున్నాను అని నిజమైన ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఎక్కువగా నరసింహస్వామి క్షేత్ర దర్శనలు వారాహి దీక్షలు అంటే అందరూ బాగుండాలండి అలాగే మొన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో జరిగిన లడ్డు వ్యవహారంలో కూడా దానికి ప్రక్షాళనగా ఆయనే ముందుగా ఒక దీక్షని శ్రీకారం చుట్టారు ఈరోజు పదకొండు రోజులు దీక్ష చేస్తున్నారు సో దీనిపై మీరు ఏమంటారు సంతోషంగా చేయటం మంచిదే కదమ్మా అంత అదృష్టం కదా ఆయన వెంకటేశ్వర దీక్ష తీసుకున్నాడంటే వాడికి ఎప్పుడైనా ఇట్లా దీక్షలు తీసుకోవడం అలా వాటికి పోయింది చిన్నప్పటి నుంచి కూడా చిన్న అయ్యప్పుడు సామాలు వేసుకుంటాడు నాతో నేను వెళ్దామంటే ఒకసారి నేను వెళ్ళాలి నాన్న అని చెప్పంటే నా కోసం అయిపోసుకున్నాడు దర్శనం చేసుకొని వచ్చాము వాడికి ఎప్పుడు చేసి వేసుకోవాలన్నా నాకు ఇష్టం పాప అబ్బాయికి సో చిన్నప్పటి నుంచి ఆయన అలాగే దేవుడి దగ్గర ఊరికి దండాలు పెట్టేసి పూజలు ఏం చేసేవాడు కాదు వాళ్ళ నాన్నగారు పూజ చేసినా కానీ ఏదో కాస్త ప్రసాదం తీసుకునేవాడు తప్ప వాడందరికీ వాడు ఎక్కువ పూజలు చేసేవాడు కాదు ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాక తను పూజ చేసుకుంటున్నాడు యోగ నరసింహస్వామి గుడి అని పవన్ గారి అన్నప్రసన కూడా అక్కడే జరిగింది అక్కడే జరిగింది దానికి సంబంధించి వివరాలు చెప్తారా మేము సత్య తిరుపతి దర్శనానికి వెళ్ళాం నేను మా వారు మిగతా పిల్లలందరూ తీసుకొని వెళ్ళాను వెళ్తే అప్పుడు ఆరు నెలలు కరెక్ట్గా జరిగింది ఆ రోజుకి వచ్చింది ఆరు నెలలు వచ్చింది కదా ఇక్కడ అన్నప్రసన చేసి అది అనిపించింది నాకు మనసులో ఆయన దగ్గర ఎప్పుడూ ఒక కత్తి ఉంటుంది నేను ఆయన కదా కొంచెం పోలీస్ డిపార్ట్మెంటు అందుకే ఆయన తిరిగి చెబుచన్న కత్తి ఉంటుంది ఆ కత్తి పెట్టి ఏదో పుస్తకాలు ఉంటే పెట్టి దేవుడి ప్రసాదం ఇచ్చారు ఆన్ ఆది కూడా వెంకటేశ్వర ప్రసాదం ఆ ప్రసాదం పెట్టి అక్కడ స్వామి దగ్గర పడుకోబెట్టేసి చేశాను చూసి పడుకోబెట్టి ఇక్కడే చేసేద్దామంటే అని మా మావాడి ఇంక అంతకంటే అదృష్టం ఏమి ఉందిలే అని చెప్పి వాళ్ళకి చేస్తే ఆయన కత్తి పుట్టుకున్నాడు తర్వాత పెన్ను తీసుకున్నాడు ఓకే అంతే సో దాన్ని ఎలా చూస్తారు మీరు కత్తి పట్టుకున్నవారు కాబట్టి దాన్ని మీరు ఎలా భావించారు ఆ రోజున ఏం భావించాను ఏం చాలా కోపం రచిపోతాడు పిల్లడు ఏదో ప్రజలకి ఏదో చేస్తారు నేను నేనంటే అప్పుడే ఊహించారు మీరు కత్తి పట్టు ఏదో చేస్తాను కత్తి పట్టుకున్నాడు ఏదో చేస్తాను అనుకున్నాను మరి పెన్ను పట్టుకున్న దానికి ఏమనుకున్నారు చదువు తక్కువే వస్తుంది పెను పడుగు వెనక రెండోసారి కదా చదువు ఇది కష్టపడితే పని చేస్తాడు ప్రజల కోసం చేస్తాడు ఏదైనా చేస్తాడు అనుకునేదాన్ని కోపంగా అందరు మీ అందరిని రక్షించడానికి చేస్తాడు అనుకున్నాను అంటే వాళ్ళ నాన్నగారు బాగా తిరుగుతారు ఆయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కదా ఆయన బుద్ధులన్నీ ఉన్నాయని ఆయన గుణాలే ఉన్నాయి ఆయనకి కూడా కొంచెం తిరగటం కోపత కోపం అన్నీ ఉన్నాయి ఆయన కూడా అట్లా తిరిగేవారు ఆయన ప్రభావం ఆయన మీద చిన్నప్పటి నుంచి లేదా చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారితో బాగా ఎక్కువ అటాచ్మెంట్ ఎక్కువ లాస్ట్ కదా వాళ్ళ నాన్నగారు లాగా ఉంటాడు బుద్ధిగా ఏ ఎక్కువ తిండి గురించి కానీ ఎక్కువ మాట్లాడు మితమి మితంగా మాట్లాడతాడు మితభాష మితభాషి అందుకని వాళ్ళ నాన్నకి ఇష్టం ఎక్కువ ఎక్కువ అంటే అలాగని వాడి మీద లేకుండా లేదు వీడు కొంచెం కామ్గా ఉంటాడు ఇంట్లో కూడా ఎవరితో ఎక్కువ మాట్లాడేవాడు కాదు మాట్లాడితే మా చిన్నమ్మాయి లాస్ట్ అమ్మాయి కొంచెం దగ్గర అందుకని దాంతో మాట్లాడేవాడు ఎక్కువ చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉండేవాళ్ళం ఎక్కువ స్కూల్కి వెళ్ళేదో ఒకరు వేయలేదు కొంచెం ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్కి ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పుడు వాళ్ళన్నయ్య క్లాస్ మేము లైబ్రరీ ఉంటే బుక్స్ దేవు లైబ్రరీ ఆ బుక్స్ చదువుకుంటూ ఉండేవాడు ఎక్కువ చదివేవాడు ఎందుకు ఎక్కడికి వెళ్తే చదువుతున్నానమ్మా అనుకునేవాడు అనేవాడు అంతే తరుస పెద్ద అయ్య కూడా అదే బుక్స్ అదే కాదు అదే అలవాటు వచ్చేసిన ఇప్పటికి కూడా పుస్తకాలు ఇంట్లో పెట్టుకొని చాలా పెద్ద పెద్ద పుస్తకాలు వాళ్ళ నాన్నగారు కొంచెం చదివేవారు పుస్తకాలు అవి వాళ్ళ నాన్నయ్య అలవాటు అయిపోయి బాగా అయ్యి అది ఎక్కువ చదువుతూ ఉంటాడు తర్వాత నాకు తెలియదు ఎందుకు పుస్తకాలు ఏమన్నా చూస్తే నేను ఇంట్లో ఇన్ని పుస్తకాలు ఎక్కడ అవన్నీ చదివి అందుకని ఇంత ఇది వచ్చిందే వీడికి ఆలోచన అనుకున్నాను నేను చిన్నప్పుడే అనుకున్నారా పెద్దగా ఏమవుతారనేది నేను అంత ఆలోచించలేదమ్మా ఊహించలేదు ఇలా అవుతారని అయితే అనుకో అస్సలు అనుకోలేదు నేను ఎవరి గురించి నేనేమనుకోను వాళ్ళ వాళ్ళ అదృష్టాలను బడి జరుగుతుంటుందమ్మా ఇంట్లో ఎక్కువ ఎవరితో అటాచ్మెంట్ ఉంటుంది చిరంజీవి గారితో ఆయన చిన్నప్పుడు వాళ్ళ అన్నయ్య బాగా దగ్గర తీసే చిన్నపిల్లడు ఎక్కువ ఈ చిన్నవాడు కదా ఆయన ఎత్తుకొని ఫోటోలు తీసుకోవడం వల్ల నాయన తమ్ముడిని చాలా జా జాగ్రత్త బాగా చూసుకునేవాడు తమ్ముడు రెడ్డి పెద్ద అయినా అట్లాగే పెద్ద అయినా కానీ వాళ్ళ అన్నయ్య వదిలి ఇప్పటికీ వాళ్ళ అన్నయ్య వదిలితో అంటే మేము నెల్లూరులో ఉండేవాళ్ళం మా వారికి జాబ్ అక్కడ ఇంకా అందుకని మాకు ట్రాన్స్ఫర్లు అయ్యాయి అందుకని పిల్లలు చదువులు సరిగ్గా ఉండవు అని చెప్పేసి నేను తీసుకెళ్ళిపోతానమ్మా అన్నాడు మా పెద్ద అబ్బాయి కళ్యాణ్ బాబుని తీసుకెళ్తాను అక్కడ చదివిస్తానని అందుకని పంపించాను మెటల్స్కి కళ్యాణ్ గారికి మీరు అన్నప్రసన్నప్పుడే పేరు ఉంటారు కదా చిన్నప్పుడు పెట్టిన పేరు పవన్ కళ్యాణ్ అయినా లేదు కళ్యాణ్ కుమార్ అని పెట్టాం శ్రీ కళ్యాణ్ కుమార్ని పెట్టాం ఆ తర్వాత పవన్ అని ఎవరో పెట్టారంట నాకు తెలియదు ఇప్పుడు అన్నప్రసన్న చేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఏదో సాధిస్తాడు అని అనుకున్నారు కదా పదేళ్ళు అవుతుంది పార్టీని స్థాపించి దానికన్నా ముందు ప్రజారాజ్యంలో అన్నగారితో చూస్తూనే అక్కడ యూత్ వింగ్ చూస్తూ అప్పుడు ప్రజల్లోనే మమకమై ఉన్నారు అప్పటికే ఆయన సినిమాల్లో ఒక చేస్తున్నారు కొంచెం ఎదుగుతూ ఉన్నారు అంటే మళ్ళీ ఈ పార్టీల వైపు మొగ్గుతున్నప్పుడు మీరు ఎలా భావించారు నాకు ఎందుకు ఈ పార్టీలో మనకి సినిమాలో చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించింది నాకు వాడి మనం ఏం చెప్పగలం అవి చేస్తానమ్మా ఇది చేస్తాను అని సో మీరు వాదించారు అప్పట్లో వాదించలేదు నేను ఎక్కువ వాదించను అసలు వాడి ఇష్టం వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు వాళ్ళ ఆలోచనలు ఉంటాయి కదా మనకు పెద్ద నాలుజ్యం ఉంటుంది వాళ్ళకున్నంత ఉండదు కదా మనకి మాకు అని చెప్పి నేను ఎక్కువ వాదించేదాన్ని కదా అడిగేదాన్ని నాన్న సినిమాలు చేసుకోకూడదు ఎందుకు ఇది మనకి అంటే ఏం లేదమ్మా అది ఇది అన్నీ చేసుకుంటాను సో కొన్ని ఇంటర్వ్యూల్లో చిరంజీవి గారు కూడా ఒకనొక టైంలో ఏమైపోతాడో కళ్యాణ్ గారు ఎక్కువగా పుస్తకాలు చదవడం ఎక్కడన్నా ఏదైనా చిన్న అన్యాయం జరిగినా దానివైపు ఆయన మొగ్గు చూపడంతాడు అది చూసిన తర్వాత నేను ఒకనొక టైంలో ఎక్కడ ఒక రెబల్ అయిపోతారో అని భయపడిన రోజులు కూడా ఉన్నాయి అన్నారు సో మీరు కూడా అట్లా ఏమన్నా నేను దగ్గర మేము నెల్లూరులో ఉండేవాళ్ళు మాకు తెలియదు అది వాళ్ళకి సో ఇప్పుడు ఎట్లా చూస్తున్నారు అంటే ఈ టెన్ ఇయర్స్ ఫ్యామిలీని వదిలేసి ఆయన ఉండి కష్టపడి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండి వచ్చిన వెంటనే ఆయన ఆయన మార్క్ ఎక్కడైనా చూపిస్తారు మొన్న మొన్న వరదల్లో చూసుకుంటే కనుక వచ్చిన రోజే ఆయన వచ్చిన వెంటనే ఇమ్మీడియట్ యాక్షన్ చూపించారు వచ్చాను తను పని చేసుకున్నారు అట్లాగే ఎన్నైతే మనకి పంచాయతీలు ఉన్నాయో ప్రతి పంచాయతీకి డబ్బు అందాలన్న ఉద్దేశంతో ఆయన పంచాయతీలకి డైరెక్ట్గా అమౌంట్ని డొనేట్ చేయడం జరిగింది సో ఆయన మార్క్ ప్రతి చోట కనిపిస్తుంది పొలిటికల్గా ఇంతకు ముందు మీరు చాలామంది రాజకీయ చూసి చూసుంటారు ఇప్పుడు ఆయన చేస్తున్న విధానాన్ని చూస్తున్నారు అది మీకు ఎట్లా అనిపిస్తుంది మా అబ్బాయి మంచి పని చేస్తున్నాడు అనిపించింది నాకు అది ప్రజలు సేవ చేస్తున్నాడు చాలా సంతోషం ప్రజలు సేవ చేయాలి కదమ్ మనో మనకున్నది మనం తింటాం కాదు కదా నలుగురు పెడితేనే కదా మంచిది సహాయం చేస్తేనే కదా అంతది ఎంతసేపు ఇంకా మనం ఉంది కదా అని మనమే తినేస్తూ ఉంటే వాళ్ళకి సహాయం లేకుండా ఎంతమంది అలాడుతున్నారు జనాల పాపం మనపాటికి మన జరిగినప్పుడు ఎంత బాధ కలిగిందో నాకు అసలు అయితే అది కానీ తర్వాత ఇంకొకరు కేరళలో నా ఇక్కడ ముందు కేరళలో వచ్చిన మైనాడు మైనాడులో అక్కడ జరిగినా కానీ ఎంత బాధ కలిగింది ఎంత అల్లడిపోయారు బిడ్డలు సంటి బిడ్డలు వాళ్ళు ఇల్లు ఎంత బాధలు పడిపోయి ఉంటారు అదే నేను ఊహించుకుంటే నాకు ఎంత బాధగా ఉంటుందో అనిపిస్తున్నాను చూస్తుంటాను టీవీలో వార్తలు చాలా బాధ కలుగుతాము అలాంటి వాళ్ళకి సేవ చేయాలి తప్పదు ఏదో మనకు శక్తి కొంది మనం చేస్తే మంచిదే కదా వాళ్ళకి సహాయం చేస్తాం సెలబ్రిటీగా మీరు అనుకున్నట్టుగా సినిమాలే చేసుకుంటూ ఉండుంటే ఆయన డొనేట్ చేసి వదిలేయటం జరిగేది కానీ క్షేత్రస్థాయిలో ఆయనే ఉండి పొలిటీషియన్ అయ్యాక క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి దగ్గర ఉండి ఆయనే ప్రతిదీ అందేలా చూసుకుంటున్నారు సో ఈ విధానాన్ని మీరు ఎలా చూస్తారు మంచి విధానం కదా మాది చేసేది మంచి విధానం అందరికీ కూడా సర్దుకుంటాం అందరికి సహాయం చేయటం అనేది అంత కలిసి రా అంత బుద్ధి పుట్టాలి కదా చేయటానికి అంత ఆలోచన రావాలి కదా మంచిదే కదా మా ఫీజు చేసే బుద్ధి ఉంది వాళ్ళ నాన్నగారికి కూడా ఉంది కొంచెం బుద్ధి సేవ చేసే బుద్ధి కళ్యాణ్ గారి ప్రస్థానం చూసుకుంటే అటు కెరీర్ వైజ్ కానీ ఇటు పొలిటికల్గా కానీ ఆయన మీద వాళ్ళ తండ్రి గారి ప్రభావం ఎక్కువ ఉంది అనుకుంటారా లేదా ఇంకెవరైనా ఉంది అని ఇంకేం లేదు వాళ్ళ నాన్నగారి ప్రభావం ఎక్కువ ఉంది ఆయన ఇట్లాగే దాన ధర్మాలు చేసి సహాయం చేసేవారు అందరికీ చేసేవారు అదే బుద్ధి ఈయన కూడా ఇచ్చింది కొంచెం అంటే అందరికి ముగ్గురికి ఉంది ముగ్గురికి ఉంది కొంచెం ఈయన ఎక్కువ రాజకీయాలు ఉండబట్టి ఎక్కువగా కలగజేసుకుంటారు సినిమా ఫీల్డ్లో ఉండగా కూడా అందరికీ సహాయం చేసేవారు సినిమాలు యాక్ట్ చేసేటప్పుడు కూడా ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎంగా మీ అబ్బాయిని చూస్తున్నారు తర్వాత నెక్స్ట్ ఇంకేమన్నా ఎదగాలని అనుకుంటున్నారా ఏ స్థాయిలో మీ అబ్బాయిని చూడాలనుకుంటా నేను అంత ఆశ లేదు మాకు నేను అంత ఆశపడలేదు అంత ఆలోచించలేదు దేవుడు ఎలా చేస్తారో జరుగుతుంది అంతే అంటే నేషనల్ వైడ్గా కూడా ఆయన మార్క్ పొలిటీషియన్గా మిగతా పొలిటీషియన్తో కంపేర్ చేసుకుంటే కనుక కళ్యాణ్ బాబు గారు వెళ్తున్న విధానం కావచ్చు అటు డివోషనల్గా కావచ్చు బీజేపీతో అలయన్స్ అవటం వల్ల కావచ్చు ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక చైతన్యం వస్తుంది సో ఆయన నేషనల్ లీడర్గా ఎదగాలని మీరు కూడా అందరితో పాటు ఆశిస్తున్నారు అనుకుంటారు వాళ్ళు ఇప్పుడు అనుకోలేదు కదా ఇలా ఇప్పుడు ఏమవుతుంది అదే అలా జరుగుతుంది ఆటోమేటిక్గా అవి జరుగుతాయి అట్లాగే అంతే కదా మనం ఆలోచించేది కొద్దిగా జరగవు కదా దేవుడు ఎట్లా చేసుకుంటారు భగవంతులు ఎట్లా చేస్తారు అట్లా చెప్తాడు పవన్ కళ్యాణ్ గారు వారి తండ్రి గారైన వెంకట్రావు గారి నుంచి చాలా వరకు ఆయన బుద్ధులే క్యారీ ఫార్వర్డ్ అయినాయి అని మీరు చెప్పారు అదేవిధంగా ఆయన వెళ్ళే పద్ధతిలోనే కళ్యాణ్ గారు కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటారు కళ్యాణ్ గారికి చిన్నప్పుడు వారి తండ్రితో ఏ విధమైనటువంటి బాండింగ్ ఉండేది ఎక్కువ ఆయనతో బాగానే ఉండేవారు ఉండేవాడు చిన్నప్పుడు కొంచెం పట్టుదల ఎక్కువైనా పిల్లడికి ఏదైనా సరే నాకు ఇది కావాలంటే కావాలంతే చేయాలనుకుంటే చేస్తాడు ఆ పట్టుదలంత ఒకసారి మా అమ్మగారు ఊరు మా మొగలితూరు వెస్ట్ గోదావరి మొగలితూరుకి ఆయన నేను తీసుకెళ్తానని చెప్పి ఆయన వెళ్తున్నారు మా వారు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఈ రమ్మని చెప్పారు అందరం వెళ్దాం అనుకున్నాం వెళ్దాం అనుకుంటే ఆ రోజు ఎందుకు లేదు ఇప్పుడు అని చెప్పేసి మానుకోవాల్సి వచ్చింది ఏదో ఒక కారణాల వల్ల మానుకున్నామంటే కాదు నాన్న వెళ్ళాల్సిందే నానా వెళ్ళాల్సిందే అని చెప్పి పట్టుబట్టాడు నేనే కూడా కాదు మొండికి తీసేవాడు చెల్లాలి తప్పదు నాన్న అని తీసుకెళ్తాను నాన్న తర్వాత వెళ్దాం మనం అంటే ఇన్నే వచ్చి అమ్మ కుట్టేసుకున్న తర్వాత అప్పుడు మానేశాడు పట్టుదల ఎక్కువ చిన్నప్పటి నుంచి కూడా ఇది చేయాలంటే చేసేసేవాడు అది మరి మా పోన్లే ఎందుకు లేదా ఊరుకోడు ఇప్పుడు అదే పట్టుదల చేయాలని కూడా చేస్తాడు అదే పట్టుదల ఇప్పుడు ఈ స్థాయికి ఈ స్థాయికి ఆయన రావడానికి కారణమవుతుందని మేము కూడా అంతే నమ్ముతున్నాం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఫ్లైట్లో రానినప్పుడు బై రోడ్ వచ్చారు బై రోడ్ ఆపినప్పుడు కూడా ఆయన అక్కడే గో రోడ్డు మీద పడుకున్నప్పుడు చాలా బాధ కలిగిందమ్మా ఎందుకు ఈ మనకి మనకు అనిపించేసింది రోడ్డు మీద పడుకున్నాడు కదా అబ్బా చాలా బాధ కలిగింది నాకు ఎందుకు మనకి ఎందుకు ఈ బాధలు రోడ్డు మీద అలా పడుకోవాలా అని అనిపించేది రాదు కార్లనిచ్చేవాడు కాదు కానీ నడిచి అవును కానీ సక్సెస్ చూసాక ఎట్లా అనిపించింది ఆనందం సంతోషంగా నడుపు అవన్నీ కష్టాన్ని దగ్గర ఫలితం జరిగింది భగవంతుడు మంచి ఫలితం ఇచ్చాడు అని చెప్పనుకుంటారు వాడు కష్టపడ్డాడు మంచి జీవితం ఇచ్చారు వాడు ఇప్పుడు ఇంకా ఎక్కువ కష్టం ఇచ్చారు అప్పుడు కంటే ఎక్కువ కష్టం బాధ్యత కదా ఎక్కువ బాధ్యత కదా మీరు ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని కోరుకుంటున్నారు కదా ఎవరికైనా ఏ తల్లిదైనా మంచి వృద్ధులకు రావాలనుంటుంది కదమ్మా ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు కదా బిడ్డలు మంచి వృద్ధులకు రావాలి అదే విధంగా నాకు కూడా ఉంది బిడ్డలు మంచి ఉద్యోగం రావాలి బాగుండాలని అదే నేను కూడా కోరుకుంటున్నాను ఆ విధంగా నేను సరే అమ్మా థ్యాంక్ యూ సో మచ్ మీ సమయాన్ని మాకు ఇచ్చి పవన్ కళ్యాణ్ గారి గురించి తెలియని విషయాలన్నీ మాకు తెలియజేసినందుకు ధన్యవాదం సరే తల్లి